భారత సావిత్రి. మాతా పితృసహస్రాణి పుత్రదారశతాని చ సంసారేష్వనుభూతాని యాంతి యాస్యంతి చాపరే. వ్యాస మహర్షి భారత సారాన్ని తన కొడుకైన శుక మహర్షికి ఇలా చెబుతున్నాడు. మనిషి వేల మంది తల్లులను, తండ్రులను, వందల మంది పుత్రులను, భార్యలను పొంది వారితో సంయోగ వియోగాలు అనుభవించాడు, ఇప్పుడు అనుభవిస్తున్నాడు, ఇక ముందు కూడా అనుభవిస్తాడు. హర్షస్థాన సహస్రాణి భయస్థాన శతాని చ దివసే దివసే మూఢం ఆవిశంతి న పండితం. వేల కొద్ది సంతోషాలు, వందల కొద్ది భయాలు ప్రతి దినము మూఢునికే, అజ్ఞానికే కలుగుతాయి తప్ప పండితునకు కలుగవు. ఊర్ధ్వబాహుర్విరౌమ్యేష న చ కశ్చిచ్ఛృణోతి మే ధర్మాదర్థశ్చ కామశ్చ స కిమర్థం న సేవ్యతే. నేను చేతులెత్తి గొంతు చించుకొని చెప్తున్నాను, ఎవడూ నా మాట వినిపించుకోవడం లేదు. ధర్మం నుండే మోక్షం లభిస్తుంది. అర్థం, కామం కూడా ధర్మం వల్లనే కలుగుతాయి. మరి ఆ ధర్మం ఎందుకు ఆచరించడం లేదు? ఎందుకు ధర్మాన్ని ఆచరించరు? నజాతు కామాన్న భయాన్న లోభాత్ ధర్మం త్యజే జీవితస్యాపి హేతోః నిత్యో ధర్మః సుఖదుఃఖే త్వనిత్యే జీవో నిత్యో హేతురస్యత్వనిత్యః. కోరికతో కానీ, భయంతో కానీ, లోభంతో కానీ చివరకు చనిపోతున్నా సరే ధర్మం విడిచిపెట్టకూడదు. ధర్మము నిత్యం, శాశ్వతం. సుఖ దుఃఖాలు అనిత్యాలు, ఈ రోజుంటాయి రేపుండవు. అలాగే జీవుడు నిత్యుడు. ఆ జీవుని బంధనానికి కారణం మాత్రం అనిత్యం. అందుచేత ధర్మము విడవరాదు. ఇమాం భారత సావిత్రీం ప్రాతరుత్థాయ యః పఠేత్ స భారత ఫలం ప్రాప్య పరం బ్రహ్మాధిగచ్చతి.
మహాభారత సారమిది. దీన్ని భారత సావిత్రి అంటారు. భారత చతుశ్లోకి కూడా. సూర్యోదయాత్ పూర్వం లేచి ఈ భారత సావిత్రిని పఠించిన వాడు సంపూర్ణ భారతాధ్యయన ఫలంతో పరబ్రహ్మను కూడా పొందుతాడు.